ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel వీక్షకులందరికీ కూడా రాబోతున్న క్రోధినామ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనందరము కూడా శోభకృతనామ సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సరంలో అడుగిడబోతున్నాం. కొత్త సంవత్సరం అనగానే అందరికీ కూడా ఆదాయము, వ్యయము, రాజపూజ్యము, అవమానము ఎలా ఉంటుంది అనే సందేహం ఉంటుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా పరిస్థితులు మనకు అనుకూలిస్తాయా లేదా, అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామా లేదా అనే ఆలోచన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో రాబోతున్న క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సర ఫలితాలు అనేవి మేజర్ గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువుల సంచారం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఇవి పెద్ద గ్రహాలు, ఎక్కువ కాలము ఒక రాశిలో అంటే సంవత్సరం పైబడి ప్రతి గ్రహం కూడా సంచరిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము ఆరంభంలో గురు భగవానుడు కుజక్షేత్రంలో మేషరాశిలో తన సంచారం సాగిస్తున్నాడు. మే ఒకటవ తేదీ నుండి శుక్రక్షేత్రంలో వృషభ రాశిలో తన సంచారం ప్రారంభిస్తాడు. ఇలా గురు భగవానుడు ఒక రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. ఇక కేతువు బుధక్షేత్రంలో కన్యారాశిలో సంచారం సాగిస్తున్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా అక్కడే సంచారం సాగిస్తాడు. ఇక శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో సంచారం సాగిస్తున్నాడు. ఆయన కూడా ఈ సంవత్సరం అంతా అక్కడే సంచరిస్తూ ఉంటాడు. రాహువు గురుక్షేత్రంలో మీనరాశిలో సంచారం సాగిస్తున్నాడు. రాహు కూడా అక్కడే తన సంచారం ఈ సంవత్సరం అంతా సాగిస్తాడు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకునబోయే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
కన్యారాశి వారికి క్రోధినామ సంవత్సరంలో తృతీయ సప్తమాధిపతి అయిన గురు భగవానుడు నవమస్థానంలో, జన్మంలో కేతువు, ఆరింట పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవాని సంచారము స్వక్షేత్రంలో సాగుతున్నది. ఏడింట రాహు సంచారం సాగిస్తున్నాడు. కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదముల వారు, హస్త నాలుగు పాదముల వారు, చిత్త ఒకటి రెండు పాదముల వారు ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఆదాయము వ్యయము పరిశీలిస్తే గనక ఆదాయము ఐదు, వ్యయము ఐదుగా ఉన్నది. రాజపూజ్యము ఐదు, అవమానము రెండుగా ఉన్నాయి.
ఆదాయ వ్యయాలు సమాన స్థాయిలో ఉన్నాయి గనుక పెద్దగా ఇబ్బంది లేదు. గౌరవం కూడా బాగానే ఉంది. ఎక్కడికి వెళ్ళినా పూజించబడతారు. మరి ఒక్కొక్క విషయంలో కూడా ఈ రాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ప్రధానంగా బాగుంటుంది. షష్టాధిపతి షష్ఠ స్థాన సంచారము ఒక రాజయోగంతో పాటు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. అయితే జన్మంలో కేతు ప్రభావం వల్ల అప్పుడప్పుడు స్వల్ప అనారోగ్య సూచనలు ఉంటాయి. వెంటనే తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే కనుక ఈ రాశి వారికి నానావిధ ధనాదాయం ఉంటుంది. ధన సంపాదనలో ఎలాంటి లోటు ఉండదు. మీకు రావాల్సిన అప్పులు వసూలవుతాయి. మీరు తీర్చవలసిన బాకీలు కూడా తీర్చివేయగలుగుతారు. స్థిరాస్తుల వల్ల లాభం కూడా కలుగుతుంది. గృహ నిర్మాణము, వాహనం కొనుగోలు వంటి అంశాలు సానుకూలపడతాయి. ఏదో విషయంలో డబ్బు చేతికి అందుతూనే ఉంటుంది. కరిమింగిన వెలగపండులా ఖర్చు అవుతూనే ఉంటుంది. కుటుంబ పరంగా ఈ రాశి వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులుంటాయి. అవివాహితులకు ద్వితీయార్థంలో అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. పంచమ స్థానంపై గురు దృష్టి ఉన్నది. మీ పిల్లలు మీకు సంతోషం కలిగించే విధంగా అభివృద్ధి చెందుతారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా బాగుంటాయి. ప్రయాణాలలో కొన్ని ఆటంకాలు ఉంటాయి. అయితే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించే వారి ప్రయత్నాలైతే ఫలిస్తాయి, వెళ్ళగలుగుతారు. అదేవిధంగా పుణ్యక్షేత్ర సందర్శన వంటివి కూడా చేస్తారు. ఆరింట శని బలంగా ఉన్నాడు కాబట్టి అన్ని విషయాల్లో కూడా మీరు ధైర్యంగా ముందుకు వెళ్తారు. ప్రతి సమస్యను సాల్వ్ చేయగలుగుతారు. మీ ధైర్య సాహసాలే మిమ్మల్ని అన్ని సమస్యల నుండి కూడా రక్షిస్తాయి. గృహ మార్పులు ఉండవచ్చు. అద్దె ఇల్లు మారటం కానీ, కొత్త ఇల్లు కట్టుకొని అందులోకి వెళ్ళటం వంటివి ఉంటాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు చక్కగా లభించినా అప్పుడప్పుడు వారితో కొన్ని కలతలు కూడా ఉండే అవకాశాలున్నాయి. కొంతమంది మీకు వ్యతిరేకంగా పనిచేస్తూ మీ వెనక గోతులు తవ్వుతుంటారు. అలాంటి వారిని గమనించి జాగ్రత్తగా మసలుకోవాలి. కొన్నిసార్లు మీ సొమ్ము తిని మీ వల్ల ఉపకారం పొందిన వారే మీకు శత్రువులుగా పనిచేస్తూ ఉంటారు. నవమంలో గురువు సంచారము మంచి గౌరవ ప్రతిష్టలు కలిగిస్తున్నది. ఇక ఆరవ రాశిలో శని సంచారము సుఖభోజనము, సుఖమయ జీవితము, శత్రువులు అణిగి మణిగి ఉండటము, అన్నీ ఊహించిన విధంగా ఆశించిన విధంగా జరగడం వంటివి ప్రాప్తింపజేస్తున్నది. ఈ సంవత్సరము ఉద్యోగులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులకు సాఫీగా జీవితం గడిచిపోతుంది.
అధికారుల ఆదరణ లభిస్తుంది. అయితే ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు తక్కువ. ప్రైవేటు ఉద్యోగస్తులు యజమానుల వద్ద గుర్తింపు పొందడం, మంచి జీతం కోసం మరొక కంపెనీకి మారడం లాంటివి ఉంటాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరము ఏదో ఒక ఉద్యోగం లభిస్తుంది. రాజకీయ నాయకులు ఈ సంవత్సరము చక్కగా రాణిస్తారు. ఇక కళాకారులకు గురుబలంతో మంచి గుర్తింపు, రాణింపు లభించినా కూడా ఆదాయము అంత ఆశావహంగా ఉండకపోవచ్చు. ఈ సంవత్సరము వ్యాపారస్తులకు పర్వాలేదు. ఆశించినంత మేర లాభాలు పొందకున్నా మొత్తం మీద లాభదాయకంగానే వ్యాపారము సాగుతుంది. స్త్రీలకు భాగ్యస్థానంలో గురు సంచారం మేలు చేసిన సప్తమ రాహు వల్ల కుటుంబంలో అశాంతి, భార్యాభర్తల మధ్య స్వల్ప అభిప్రాయ భేదాలు వంటివి ఉంటాయి. విలువైన వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాలు చేసేవారు కుటుంబానికి దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు, అంటే ప్రమోషన్స్ పొందడం, డిప్యుటేషన్ వంటి వాటి మీద దూరంగా ఉండవలసి రావచ్చు. మీరు అధికారులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోండి. ఏదైనా అనారోగ్యం కనబడగానే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అన్నట్లు తగిన ట్రీట్మెంటు తీసుకోండి. గర్భిణీ స్త్రీలకు మొదటి ఆరు నెలలు పుత్ర సంతానము, తర్వాతి ఆరు నెలల్లో స్త్రీ సంతానము కలిగే అవకాశాలున్నాయి. వివాహం కాని స్త్రీలకు ద్వితీయార్థంలో వివాహం జరుగుతుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగుండడం చేత చదువుపై మంచి శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేస్తారు. వీరి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షల్లో మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. కోరుకున్న కాలేజీల్లో సీట్లను పొందుతారు. క్యాంపస్ ప్లేస్మెంట్లను కూడా పొందుతారు. విదేశాల్లో ఉన్నత విద్య కోసం వెళ్ళాలి అనుకునేవారు వెళ్ళగలుగుతారు. మొత్తం మీద ఈ సంవత్సరము ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీలో ధైర్యం పెరుగుతుంది. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. పెండింగ్ పనులు పూర్తవుతాయి. తల్లిదండ్రుల, పితృదేవతల అనుగ్రహంతో విజయం సాధిస్తారు. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే కనుక ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ఆదిత్య హృదయం పారాయణ చేయండి లేదా వినండి. దుర్గాదేవి స్తోత్ర పారాయణ, గణపతి ఆరాధన మీకు మేలు చేస్తుంది. ఇవి క్రోధినామ సంవత్సరంలో కన్యా రాశి వారి ఫలితాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.